హాయ్ ఫ్రెండ్స్, సత్యవతి రచ్చబండ పెట్టిస్తుంది చెంచలమ్మతో. చెప్పండి, మీరు ఏ తప్పు చేశారు అని సత్యవతిని అడుగుతుంది చెంచలమ్మ. నిజం అందరి ముందు చెప్పాలని ఈ రచ్చబండ పెట్టించాను అని సత్యవతి అంటుంది. ఏంటా నిజం అంటుంది చెంచలమ్మ. ఈ చంటి నా కన్నబిడ్డ కాదండి అని సత్యవతి చెప్పగానే అందరూ షాక్ అవుతారు. కేశవ మటుకు అయితే చంటి మా బిడ్డే అని చెప్పబోతోంది. భగవంతుడా, ఇన్నాళ్లకు మమ్మల్ని కరుణించావా స్వామి అని అనుకుంటాడు. అయితే మరి చంటి ఎవరి బిడ్డ, తన కన్న తల్లి ఎవరండి, ఎక్కడుంటారు చెప్పండి అని చెంచలమ్మ అడుగుతుంది సత్యవతిని. వాళ్ళమ్మ ఇక్కడే ఉంది అమ్మ అని సత్యవతి చెప్పగానే చెంచలమ్మతో సహా చంటి, సింధూర షాక్ అవుతారు. కేశవ మటుకు చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. శ్రీరాములు సత్యవతిని బెదిరించి రచ్చబండలో సత్యవతి చేత అబద్ధం చెప్పించబోతున్నాడు. చంటి చెంచలమ్మ కొడుకు అని చెప్తే విజయమ్మ పగ తీరదు కాబట్టి చంటి విజయమ్మ కొడుకని చెప్పించబోతున్నాడు. మరి సత్యవతి రచ్చబండలో చంటి విజయమ్మ కొడుకు అని చెప్పుతుందా చూద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.